విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, పక్కన పెట్టండి.
హ్మ్.
విమర్శించే వాళ్ళకి పని అది ఒకటే, విమర్శించడమే.
అవును.
నిజాలు మాట్లాడడం చేత కాదు వాళ్ళకి.
అదే.
సో ఈయన హీజ్ డిసిప్లిన్ మ్యాన్, కరప్షన్ డెఫినెట్గా ఉండదు అని అనుకునేవాడిని నేను.
హ్మ్.
సో ఏదైనా చేస్తే ప్రజ ప్రజలు ఇతన్ని, అప్పుడు రామారావు గారు ఇక్కడే ఉండేవారు కదా, తిరుపతి వెళ్తే తిరుపతి తర్వాత ఈ వెంకటరమణమూర్తినే చూసేవాళ్ళు.
ఇక్కడికొచ్చేవాళ్ళట. అదే.
సో అంత ప్రేమ చూపించిన ప్రజల్ని ఏదో మంచి చేస్తారు ఈయన, డెఫినెట్గా చేస్తారని అనుకునేవాడిని.
హ్మ్.
బట్ నా ఉద్దేశం నిజమనే అనిపించింది, నిజమైంది.
అదే. చంద్రబాబు నాయుడు గారితో మీకు పరిచయం ఉందండి?
పరిచయం ఉంది,
కలిసారా?
కలిస్తేనే కదా పరిచయం అవుతుంది.
అదే అదే. అంటే అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు వెళ్ళినప్పుడు మీకు రాజకీయాలకు వెళ్ళాలని కానీ అట్లాంటి ఆలోచనలు కానీ మీకేం రాలేదు అసలు?
లేదు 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 లేదు. నేను ఒక ఇంగ్లీష్లో ఒక మాట చెప్పాలంటే it's not my cup of tea.
<chuckles>
నాకు అది అంటే నేను కొన్నిటికి పనికి, ఆ కొన్ని విషయాలు రాజకీయంలో ఉండే కొన్ని విషయాలకి పనికిరాను, కొన్ని విషయాలకు పనికి వస్తా, కొన్ని విషయాలకు పనికిరాను.
ఓకే. హుహు. అంటే మనకి ప్రజలకి ఏమైనా చేయాలంటే అధికారం ఉంటే మంచిది అంటారు.
అధికారం ఉంటే మంచిది. అధికారంలోకి రావాలి అంటే అధికారంలో ఉన్న పార్టీలోనే మనం మెంబర్ అవ్వాలి కదా, అవునా కదా?
అదే. అంతే కదా! <chuckles>
సో కొంచెం అపోజిషన్ పార్టీలు ఉంటాయి, తిట్టడాలో లేకపోతే ఏవో అలాంటివి ఏవో అండాలో ఏవో ఉంటాయి.
హ్మ్.
మనం వెళ్ళింది ఇతరులను తిట్టడానికి కాదని నా ఉద్దేశం.
అదే అదే. అవును.
ఇతరులను తిట్టడానికి కాదు కదా మనం వెళ్ళింది, ఏదో మంచి చేయాలని.
అవును. అదే.
మంచి చేయకుండా ఈ ఈ ఈ సిచ్యుయేషన్ వస్తుంది. ఈ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు I'm a misfit.
అదే. ఆ తర్వాత బాబు గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద మీకున్న అభిప్రాయం ఏంటి? సీఎంగా ఆయన చేసినప్పుడు కానీ, ఆయన చేసిన పనులు కానీ.
అది చేసిన పనులంటే అప్పుడు మనం కలిసున్న రాష్ట్రం, కలిసున్న రాష్ట్రం కదా, కలిసున్న రాష్ట్రంలో డెవలప్మెంట్ చేసి చూపించాడు ఆయన.
అదే. అదే.
ఆయన చెప్పింది చేసి చూపించాడు. బట్ విడిపోయిన తర్వాత ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో అంటే ఎందుకంటే అక్కడ చేసి చూపించాడు కాబట్టి ఇక్కడ కూడా ఎదురు చూడడం ఎక్కువైంది, ఎదురు చూడడం ఎక్కువైంది.
అదే.
But he's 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 a good administrator, good administrator.
అదే. అక్కడ రాజకీయాలన్నీ ఫాలో అవుతూ ఉంటారా మీరు ఎప్పటికప్పుడు, అసలు చూస్తూ ఉంటారా?
మీరు చూస్తే లోపల తెలుగు పేపరే ఉంటుంది, చూస్తా.
<chuckles> అదే. చెన్నైలో ఉంటున్నారు కదా మీరు, తరచూ వెళ్తూ ఉంటారా?
చెన్నై అనే కాదు, అదే అందరూ మామూలుగా చెప్పేది ఏంటంటే మీరు చెన్నైలో ఉంటారు కదా అని.
హ్మ్. హ్మ్.
నేను మూడు రాష్ట్రాల్లో మూడు సిటీస్లో ఉంటుంటా.
అదే.
చెన్నైలో ఉంటా, వర్క్ ఉంటే హైదరాబాద్లో ఉంటా, కన్నడ ఉంటే బెంగళూరులో ఉంటా.
కన్నడ.
సో నేను చెన్నైలో ఉంటాను అనేది అపవాదు.
అదే. అంతే కదా!
మూడు రాష్ట్రాల్లో ఉంటా. సో నాకు మూడు రాష్ట్రాలతో సంబంధం ఉంది.
హ్మ్. అదే అదే. ఓవరాల్‌గా ఈ సందర్భంగా మన NTR గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరేం చెప్తారు సార్? అంటే మీరు స్వయం కృషితో పైకొచ్చారు. NT Rama Rao గారు కూడా అలా వచ్చిన వ్యక్తే. మీరు ఆదర్శం అంటున్నారు కదా ఆయన్ని.
డెఫినెట్గా డెఫినెట్గా ఎందుకంటే రామారావు గారు అనేది ఒక ఒక మహానటుడు. రాజకీయం కూడా అతనికి, రాజకీయంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చేసిన పనులన్నీ మంచి పనులే చేశాడు.
హ్మ్.
ఏది వేలెత్తి చూపించి చెడు అని చెప్పడానికి అవకాశం లేదు.
అదే.
తన వరకు అతను అతను క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, ప్రజల కోసం చేయాలనే తపన ఉన్నవాడు.
అదే.
He's he's great.
అదే.
ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నటుడిగా కానీ నాయకుడిగా కానీ ఆయన నా భూతో నా భవిష్యత్తు.
బాగా చెప్పారు.
అదొకటి.
ఎందుకంటే ఆ రీప్లే చేసేనట్లు అసలు రారు కూడా.
ఎవరు అలాంటి రామారావు రామారావు గారిలాగా మైథలాజికల్ మైథలాజీ అని అనకూడదు, ఎందుకంటే అది రియల్గా జరిగిందే కానీ ఇంగ్లీష్ వాడు ఏదో మైథాలజీ అని చెప్పి మన తప్పు తప్పుదోవ పెట్టించాడు.
ఆ పురాణ పాత్రలు వేసేవాళ్ళు లేరు. అవును.
పురాణాలు పురాణాలు పురాణం అంటే జరిగిందనే అర్థం అసలు.
హ్మ్. అంతే.
ఆ పురాణ పాత్రల్లో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు రామారావు గారిలా చేసేవాళ్ళు లేరు,
అవును.
అంతకు ముందు లేరు. రామారావు గారు ఉన్నప్పుడు రామారావు గారు తప్ప ఇంకొకరు లేరు.
అవును.
తర్వాత ఇప్పుడు
ఇక రారు కూడా.
అది రారు అనేది తెలుస్తోంది తెలుస్తోంది తెలుస్తుంది అది.
అదే.
అలాగే రాజకీయంలో కూడా ఇద్దరు వ్యక్తులు, ఈయన మహానటుడు, ఆయన ఒక గొప్ప నటుడు mgr, వీళ్ళిద్దరూ చీఫ్ మినిస్టర్లు కాగలిగారు.
అవును.
దేశంలో ఇద్దరే ఇద్దరు నటులు చీఫ్ మినిస్టర్లు కాగలిగారు.
కరెక్ట్.